అలాగే శరనవరాత్రులలో 5వ రోజు మహాచండీగా మన ముందుకు వస్తుంది అమ్మవారు. చండుడు అనే అసురుణ్ణి సంహరించింది కాబట్టి చండిక అయింది అమ్మవారు. మహాచండి అంటే మనం చెప్తాం కదా, ఒకటైతే ఒకటి, రెండైతే స్క్వైర్ అన్నట్లుగా చండి అంటే మహాచండి అంటే చండికి డబల్గా అన్నమాట. అంత శక్తివంతమైన అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారిని ఆరాధిస్తే మన ఇంట్లో ఉన్న దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోతుంది. మనలో ఉన్న అరిషడ్వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ ఈ మదమాశ్చర్యాలన్నిటినీ కూడా తొలగింపచేసి భక్తి వైపుకు మనల్ని మలిపేదే ఈ మహాచండీ అలంకారం అన్నమాట. అమ్మవారి అవతారం. అమ్మవారిని ఈరోజు చండీ అష్టోత్తరముతోనూ, చండీ యాగం అంటుంటారండి చాలామంది. ప్రతి పౌర్ణమికి చండీ యాగాలు చేస్తూ ఉంటారు. ఈ అమ్మవారివే కష్టాలని తొలగిస్తుంది, మనస్సుకు ప్రశాంతతనిచ్చే గొప్ప తల్లి ఈ చండీ అన్నమాట. ఈ చండీ అష్టోత్తరం చదవటం ఈరోజు, అమ్మవారికి ప్రసాద వితరణ, అలాగే బాలపూజ యథావిధిగా బాలపూజ 9 రోజులు బాలపూజ చేయమన్నారు. మీకు ఆ స్తోమత లేదు, ఏదో ఒక్కరోజు ఏ అలంకారం అయితే అమ్మవారిగా భావించి బాలపూజని చేయండి, చాలా చాలా మంచిది. సామూహికంగా ఆలయాల్లో కూడా చేస్తూ ఉంటారండి. అయితే ఈ బాలపూజలో కొన్ని నియమాలు ఉన్నాయి. 10 సంవత్సరాల లోపు అమ్మాయిల్ని, సంవత్సరం తర్వాత అమ్మాయిలకి మాత్రమే చేయాలి. అంటే ఇంకోటి చెప్తున్నా, 10 సంవత్సరాల అమ్మాయిలు అంటే ఇప్పుడు 9 సంవత్సరాలకే అమ్మాయిలందరూ కూడా మెచ్యూర్ అవుతున్నారు కాబట్టి మెచ్యూర్ అయితే పనికిరాదు. కానీ అమ్మాయిలకే ఈ పూజ చేస్తారు, బాలలుగా ఉన్నప్పుడే చేస్తారనమాట. అలా ఈరోజు కూడా మహాచండిగా భావించి ఆ కుమారి పూజ, బాల పూజ చేశారు అంటే చాలా చాలా ఇంట్లో అద్భుతాలు జరుగుతాయండి. ఈరోజు ఇల్లంతా ధూపం వేయండి. ప్రతిరోజు కూడా అమ్మవారి ఆరాధన అప్పుడు ధూపం వేసి మీరు పూజకు కూర్చోండి. చాలా చాలా మంచి అద్భుతాలు జరుగుతాయండి. ఇవన్నీ కూడా అనుభవంతో చెప్పేవి. ఎవరో వచ్చి ఈ ఆరాధన చేయకపోతే ఇది జరుగుద్ది, ఈ ఆరాధన చేయకపోతే మీకు నష్టం వస్తుంది, కష్టం వస్తుంది, ఇలా లేదు. భగవంతుడు అలా ఉండడండి. వీలైన వాళ్ళు చేసుకోండి, అంతేకాని బలవంతంగా మీరు చేస్తేనని ఎక్కడా కూడా ప్రెజర్ ఎవ్వరూ పెట్టకూడదు. పెట్టారు అంటే అది రాక్షసత్వం, అది ఇంకా ఆధ్యాత్మికంగా ముందుకు రాక్కర్లేదు అలా చెప్పిన వాళ్ళు అనమాట. అయితే కనీసం ఈ 9 రోజులు అమ్మవారి ఆరాధన చేసేటప్పుడు చక్కగా సాంప్రదాయంగా చీర కట్టు బొట్టు నల్ల పూసలు వేసుకొని, చేతికి మట్టి గాజులు వేసుకొని, కళ్ళకి కాటుక పెట్టుకోండి తప్పనిసరిగా. కాలికి మెట్టలు, పట్టీలు, తల్లో పువ్వులు ఇవన్నీ తప్పనిసరి అండి. అమ్మవారిలాగా మీరే కనిపించాలి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి. ఇలా కనిపిస్తూ ఈ నవరాత్రి పూజా విధానాన్ని చేసుకొని ముందుకు వెళితే మనకి కొన్ని అద్భుతాలు కూడా జరుగుతాయండి. అలా ప్రతి ఒక్కళ్ళు అద్భుతాన్ని అనుభవించాలని అనుకుంటూ స్వస్తి.